హాయ్ ఇలా అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. నేను మీ ramadevi muchatlu. మన ఛానల్ను కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేయర్రి, గంట కొట్టుర్రి, వీడియోకు మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇయ్యరులా. అయితే కానీ ముచ్చటేందో తెలుసా, మళ్ళాడుకో ప్రయాణం అయింది మా రమక్క అనుకుంటారా? అవునుల్లా, మా అత్తమ్మోళ్ళు అయితే సడన్గా ఫోన్ చేసిర్రు. ఇక అయిపోయినైతే ఈ ఎండాకాలం తిరుగుడిగా నిమ్మలంగా ఇంటికాడనే ఉండొచ్చు అనే టైంకి అయితే మా అత్తగారు అయితే ఫోన్ చేసిర్రు. ఫోన్ ఏం ముచ్చటనో తెలుసా మరి, మా ఊరికి అన్నట వండక తిన పోతారు, అదే వనభోజనాలు వండక తిన పోతారు. అట్లనే మా ఊరు పక్క పంటి నల్లపోచమ్మ ఉంటుంది అన్నట్టు. నల్లపోచమ్మ దగ్గర కూడా అడవి ఉంటుంది అన్నట్టు. మొత్తం అడవిలో చెట్ల కిందనే అందరూ వండక తింటారు అన్నట్టు. మేము పోగా కనీసం ఆరేడేళ్ళు అవుతుంది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ అమ్మవారిని చూసే దర్శనం భాగ్యం మాకు కలిగిందని అనుకుంటున్నాము. అందుకనే మాకు పిలుపు వచ్చిందని కూడా అనుకుంటున్నాము. అందుకనైతే మొత్తానికైతే తయారై మన పట్నం వదిలి పల్లెకైతే తొవ్వ పట్టినాం మేమైతే. చూసారు కదా, మొత్తానికి అటో ఇటో మన హైటెక్ సిటీ దగ్గరకి అయితే వచ్చినాం, శిల్పారామం దాటినాం. ఆ నుంచి జూబ్లీకి అయితే వచ్చినాయి. ఇది జూబ్లీలో బస్సు ఎక్కిన అన్నట్టు, ఇది జూబ్లీ బస్ స్టాండ్లో బస్సు ఎక్కిన వీడియో అన్నమాట. మొత్తానికైతే ఇలా మేము జర్నీ స్టార్ట్ అయిపోయింది మా ఇంటి నుంచి వెళ్ళి. సిటీ దాటిన సిద్దిపేట బస్సు అయితే ఎక్కిన. అటో ఇటో మరీ చూడంగానే మన సిద్దిపేట బస్ స్టాండ్లో అవుతున్న చూసిరా, మెరుపు తీగ లెక్క చక్కని ఈడ కాలేసి ఆడైతే దిగిన నేనైతే సిద్దిపేట బస్ స్టాండ్లోనైతే నేనైతున్నా. కానీ ఎండనైతే మస్తు బీభత్సవంగానే అవుతున్నదిలా. నాకు మస్తు గావర గావరైంది, అప్పటికే ఆకలి అవుతుంది, కడుపులో విసుకుతుంది. అందుకనే జర ఏమన్నా స కడుపులో చల్లబడేసుకుంటే బాగుంటుందని అయితే మొత్తానికి హోటల్ కాడికి పోయినాం అన్నట్టు. ఆ హోటల్కి పోయినాక అదో ఇదో అడిగితే పొద్దు పొద్దున్నే కొంచెం నేను వెళ్ళిన హోటల్ చిన్నగానే చిన్నగానే ఉంది. అక్కడ ఏంటంటే నేను ఎంత పెద్ద హోటల్ అయినా సరే అలా ఎలాంటి ఐటమ్స్ ఉన్నా కానీ నేను తినేది మాత్రం ఓన్లీ పూరి మాత్రమే తింటా. అంత మిక్కిలి వేరే ఏ ఐటమ్స్ కూడా నేను తినను. తింటే అన్నము లేదంటే పూరి అంతే. నేను ఇంకా మిగతా ఏం తినను, ఎందుకంటే అవన్నీ నాకు తినాలని అనిపించదు కాబట్టి. మొత్తానికైతే ఇట్లా కడుపులో ఇంత చల్లబడేసుకున్నాం వల్ల ఆకలి అవుతా అంటే మొత్తానికి పూరి తినగానే జర చల్లబడ్డది. అటనికైతే ఎండ బాగా కొడుతుందని చెప్పిన కదా. మొత్తానికైతే మా ఆయననైతే అబ్బా కొంచెం ఏదైనా చల్లచల్లగా తాపి అని అంటే జ్యూసు అయితే పక్క పంటే జ్యూస్ బండి కనబడ్డది. గాడికైతే మమ్మల్ని తీసుకుపోయిండు. అది ఏందంటారు, అదేమో పండు ఉంటుంది కదా, పైనాపిల్ జ్యూస్, ముళ్ళు ముళ్ళు ఉంటుంది చూడు, ఆ పండు జ్యూస్ అన్నట్టు మేము తాగేది. ఆ జ్యూస్ అయితే తాగిపించిండు. అబ్బా అబ్బా అది చల్లగా కడుపులోకి పోతుంటేనైతే ఎంత హాయిగా ఉందో ఆ ఎండకైతే మస్తు కమ్మగా అనిపించింది. చల్లగా బ్రెయిన్ కూడా మొత్తం తలకాయ అంతా చల్లబడ్డది, మంచిగా అనిపించింది. మేము ఇట్లా తాగినామో లేదో మా మరిదోళ్ళు కూడా అప్పుడే హైదరాబాద్ నుంచి వెళ్ళి ఊరికి వచ్చిర్రు అన్నట్టు. మేము వాళ్ళమైతే ఒకటే కాడ సిద్దిపేటలో కలుసుకున్నాము. మా మరిది వాళ్ళు మేము అందరం ఆడబిడ్డ వాళ్ళు అందరం కలిసి మా మామ రమ్మన్నాడని ఫోన్ చేసినాను, అందరం కలిసిపోతున్నాం అన్నట్టు. మొత్తానికి మేము మా మరిది వాళ్ళను మేమైతే సిద్దిపేటలో కలుసుకున్నాం. ఇక ఆడ మనం ఇప్పుడు మేము నెక్స్ట్ పోయేది మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అన్నట్టు. పుట్టి చేలతోటి పోతే బాగుంటుందా, పిల్లలు ఉండరు, మన పిల్లలు ఉండరు అనే ముచ్చట మీదనైతే ఆడనైతే పండ్ల బండి కనబడ్డది. పండ్ల బండి కనబడంగానే ఈ అన్నదమ్ములు ఇద్దరు కలిసి పోయి అయితే ఇన్ని పండ్లు తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్నాడు తక్కువ ఉన్నది, తినడు ఎక్కువ ఉన్నది. బండి కాడ నిలబడి వాళ్ళ తిన్నదే కాక మాకు కూడా ఇన్ని పట్టుకొని వచ్చారు. జోకిన పండ్లు కాక వీళ్ళే ఎక్స్ట్రా ఎక్కువ ఎన్ని తిన్నారు. మాకైతే ఆ విషయంలో అయితే మస్తు నవ్వొచ్చింది. మొత్తానికి ఇది అన్నట్టు ముచ్చట. ఆటోనైతే ఎక్కినా మా ఆడబిడ్డల ఇంటికి పోనీకైతే తయారు. ఇటు చూసి అటు చూసే వరకు మా ఆడబిడ్డల ఇంటికి అయితే వచ్చినాం. చూసారా, వచ్చినాం, ఇంత చల్లబడ్డాం, కాళ్ళరెక్కలు కడుక్కున్నాం, ఇంత చల్లబడ్డాం. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అయితే మా ఆడబిడ్డ మా కోసం ఆ రోజు మురకశీలనంట, మాకైతే యాదికి లేదు. వచ్చేసరికి అయితే కౌసుకూర అయితే వండి పెట్టింది. కౌసుకూర ఏమంటారా, చికెన్ వండింది అన్నట్టు. ఇక మా అన్న అప్పటికే డ్యూటీకి పోయిండు కాబట్టి ఊళ్ళో ఏం దొరుకుతుంది ఆ టైంలో, చికెనే కాబట్టి చికెన్ అయితే వండింది. మళ్ళీ ఏంటంటే ముచ్చట, ఆ నుంచి వెళ్ళి మా పక్క పంటి వాళ్ళ యారాల ఇల్లు ఉంటుంది అన్నట్టు. అలా యారాల ఇంటికి అట్లా పక్క పంటి వాళ్ళే ఉంటారు కదా, మందలు ఇచ్చొద్దామని అయితే వాళ్ళ ఇంటికి పోయినా. పోయే వరకు అయితే ఒక చెల్లెనైతే షాట పట్టుకొని కూర్చున్నది. నేను ఎప్పుడో పదిహేడు ఏళ్ళ కింద నేను బీడీలు చేసిన కార్ఖానలో పోయి, మళ్ళీ తర్వాత మొన్న లాక్డౌన్లో చేసిన ఊరికి పోయినప్పుడు అదైతే నాకు బాగా యాదకొచ్చిందిలా. ఎందుకైనా మా కొంచెం బాగా ఇది అనిపించింది కూడా, దాంతో అటాచ్మెంట్ అన్నట్టు. కరోనాలో మాకు ఈ బీడీలో చేస్తే నాకు యాభై అరవై రూపాయలు వచ్చేది అంతే. ఆ యాభై అరవై రూపాయలతో కూడా మా జీవనం సాగింది అన్నట్టు. నాకు ఆ బీడీలు చూసే వరకు అయితే కొన్ని బీడీలు చేయాలని అనిపించింది. ఆ చెల్లెతోటి అయితే కూర్చున్నా, కొన్ని అయితే బీడీలు దాల్చిన. అటు వెనక మా వదినే, అదే మా ఆడబిడ్డ వల్ల యారాలన్నట్టు, నాకైతే జామకాయ ఇచ్చింది ప్రేమతోటి. ఆమె ఇచ్చిన ప్రేమతోటి ఇచ్చిన జామకాయ అయితే నేను కోసుకొని తిన్నా. మస్తు కమ్మగా ఉంది, స్వీట్ ఉంది. ఎందుకంటే న్యాచురల్ ఫ్రూట్ కదా, మనకైతే ఊర్లో మనకి ఇక్కడ దొరికే అంత మంచి, అక్కడి నుంచి ఆడ ఊర్లలో అప్పుడే చెట్టుకు తెంపుకున్న పండ్లు ఎంత బాగుంటాయి అది అన్నట్టు ముచ్చట. అటో ఇటుగా మా ఆడబిడ్డల ఇంటికాంచెలు అయితే బయలుదేరినాము. చూసిరా వెనకాల కనిపించేది మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు. ఆమె మంచిగా ఊర్లో ఊర్లోనే ఉంటారు వాళ్ళు, సిటీకి దగ్గర, సిద్దిపేటకు దగ్గర అనమాట. ఒక పది కిలోమీటర్లు కూడా ఉండదు వాళ్ళ ఊరు. వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం మేము. వాళ్ళ ఇంటి చుట్టూ చెట్లు మొక్కలే ఉంటాయి, చిక్కుడు చెట్లు, ఆ చెట్లు, ఈ చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు అన్నట్టే పెట్టుకుంది. మీకు అంతమంది వీడియోలో కూడా చూపించాను కదా వాళ్ళ ఇంటికాడ చిక్కుడుకాయ తెంపుకొచ్చుకుందని, ఈ ఇంటికన్నే అన్నట్టు. మొత్తానికి మా ఆడబిడ్డ వాళ్ళైతే కార్, మా ఆడబిడ్డ వాళ్ళ కార్ అన్నట్టు ఇది. మా అన్నయ్యనేమో డ్యూటీకి వెళ్ళిండు, బస్సులో ఏం వెళ్తారు, కారు తీసుకొని వెళ్ళూరు అని చెప్పిండు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికాడ అన్నం తినేసినాం మురకశిల.
అందుకనైతే కార్లోనైతే బయలుదేరినాం.
ఈరోజు వచ్చేసరికి అయితే చికెన్ వండింది. చికెన్ వండేటప్పుడు వీడియో తీయలేకపోయినా, ఆకలి మంట మీద ఉన్నాం కాబట్టి అయితే చికెన్ తిన్నాము. ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యి మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. వాళ్ళ మా ఆడబిడ్డ వాళ్ళ కార్లోనే వెళ్ళిపోతున్నాం అన్నట్టు. చూడండి డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారు.
ఇక అదన్నట్టు ముచ్చట. వాళ్ళ అన్నలకైతే శనివారం ఒక్క పొద్దున్నది. ఇది శనివారం రోజు తీసిన వీడియో అన్నట్టు. మాకైతే ఏ ఒక్క పొద్దుల్లో వదినలకు. మళ్ళీ మా వదినలు ఆయనతో ఏమనుకుంటారు అని మా కోసం అయితే మురకశిల రోజు ఇంత చికెన్ తెచ్చి అయితే వండి పెట్టింది. కమ్మగా తిన్నాముల్లా. వాళ్ళ అన్నలకు పప్పు చారో చేసింది పెట్టింది. అయితే ఏంటంటే ఇప్పుడు బండి నడిపేది అయితే మా ఆయన అన్నట్టు. ఇప్పుడు అన్న చెల్లె ముంగట కూర్చున్నారు అన్నట్టు. మేము మా యారాన్లో మా పిల్లలందరం అయితే వెనక కూర్చున్నాము. అన్న ఏమన్నాడంటే నేను డ్యూటీలో ఉన్నా కదా, మీరైతే కారు తీసుకొని వెళ్ళండి, ఈ బస్సులో ఇప్పటిదాకా బస్సులోనే జర్నీ చేసారు కదా, ఇప్పుడు అవసరమా అనేసి అన్నాడు. మా ఆయన కూడా నడపక ఇరవై సంవత్సరాలు అవుతుంది కారు నడపక. అంతకుముందు జీప్ డ్రైవింగ్ చేసిండు అన్నట్టు. ఆ జీప్ డ్రైవింగ్ చేసి ఇప్పుడే కదా కారు నడపడం కొంచెం మాకు భయం అయింది. మెల్లగమని మెల్లగమని అని అయితే అన్నాం. కానీ మస్తు మంచిగా తీసుకొచ్చిండు. నాకు కూడా ఈ కార్లో ఊర్లలో పోవడైతే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా, ఎందుకంటే చుట్టూ మంచిగా చెట్లు ఉంటాయి. మనకేంది పట్టణంలో ఎంత కారు నడిపినా పొగల మధ్యలో తిరుగుడే ఉంటుంది కదా. హైదరాబాద్లో అయితే అగ్గిపెట్టెలో పెట్టినట్టు రూమ్లలో ఉండుడు. నాకు అందుకని ఊరికి వచ్చినప్పుడు అయితే మస్తు సంబరం అవుతుంది. మంచిగా పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, మళ్ళీ అందులో ఇట్లా జాలీగా ఒకటే కారు రోడ్డు మీద పోతుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. ఈ కార్లనైతే మేము కొంతసేపు అంతాక్షరి అట్లా ఆడుకుంటా, ముచ్చట్లు పెట్టుకుంటా, కొంచెం టైం పాస్ చేసుకుంటానైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయినాం అన్నట్టు. మొత్తానికైతే ఈయన ఇరవై ఏళ్ళ కింద నడిపిన నడుపుడు ఇప్పుడు కూడా అదే నడుపుడు, మంచిగానే నడిపిండు. ఓకే అనిపించింది మాకైతే. ఇది అన్నట్టు ముచ్చట. అటో ఇటో మరి చూసే వరకు అయితే మా అత్తగారి ఇంటికి అయితే వచ్చనే వచ్చిన, మా ఊరి కాడికి వచ్చిన. మా ఊరు చూడంగానే ఆనందమే వేరు, ఆహ్లాదమే వేరు. ఒడ్లెండ పోసుకునేటోళ్ళు ఒడ్లెండ పోసుకున్నారు రోడ్ల మీదనే. ఇది అన్నట్టు ముచ్చట. మొత్తానికి అటు ఇటు చూసే వరకు ఇంటి ముంగడ దిగినముల్లా. ఇట్లా కారు దిగినామో లేదో మొత్తానికైతే పక్క పంటలందరూ ఎప్పుడు వచ్చారు బిడ్డ, ఎప్పుడు వచ్చారు మనవరాలని అయితే ఆ పిలుపులు అయితే ఆనందంగా అనిపించింది. ఇప్పుడే వచ్చినాం, బాగున్నారా బాగున్నారా అనుకుంటే మొత్తానికైతే ఇంట్లోకి పోయినాం వల్ల మంచిగా అనిపించింది. ఎంత ఆడ నుంచి ఇక్కడికి ఒక గంట జర్నీ అన్నట్టు. ఆ గంటలోపు అయితే ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళు అయితే మంచి అల్లం ఎల్లిగడ్డ పొట్టు అయితే తీసుకుంటూ కూర్చున్నది. ఎందుకంటే రేపు పొద్దుగాల బోనాలు అక్కడికి తీసుకుపోవాలి కదా కౌసుకూరలకు, అది అన్నట్టు ముచ్చట. అటు ఇటు ఇంట్లోకి పోయినాం, కొంచెం ఫ్రెష్ అయినాము, మళ్ళీ ఇంత చాయ్ బొట్టు పెట్టుకున్నాం, తాగినాము. కొంచెం కూల్ అయిన తర్వాత ఇక పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకు తినడానికి స్నాక్స్ ఏం లేవు అనేసి ఏం చేసినామంటే చిరుతిండి కావాలి కదా, చిరుతిండి లేని మనకైతే మనసు పట్టదు అన్నట్టు. అందుకనైతే ఆ ఉద్దేశం మీద ఏం చేసినా మా అత్తమ్మ అయితే ఓ రెండు కిలోల అటుకులు అయితే తెప్పించింది. ఇక మంచిగా ఏమున్నది ఇన్ని పచ్చిమిరపకాయలు మిరపకాయలు వేసి మరల పోసినాం, పల్లీలు గిన్నె బాగా పోసినాం, బోందేసుకున్నాం. సూపర్ ఉన్నాయి, టేస్ట్ అంటే టేస్ట్ ఉన్నాయి. అయితే కానీ వీడియో చూసుకుంటే లైక్ ఇచ్చుడు మర్చిపోకుర్రు. ఎందుకంటే రేపు మీరు ఇప్పుడు లైక్ ఇచ్చారు అనుకో, రేపు దావత్కు మిమ్మల్ని అయితే పిలుస్తాను నల్లపోచమ్మ కాడికి వచ్చి మీరు కూడా బుక్కడంతా తినిపోర్రి. ఎందుకంటే రేపు మేము మంచిగా ఆటను కోసుకుంటున్నాం, చెట్లలో పోయి ఆనే వండుకొని తింటాం అన్నట్టు. అది మీరు మిస్ కావద్దంటే ఈ లైక్ అయితే ఈ రోజుల మళ్ళా ఓకేనా. చూసిరు కదా మొత్తానికి మా ఇద్దరు యారాళ్ళం అయితే అటుకులు మరల పోసినాం అటో ఇటో. శనివారం ఒక్క పొద్దులు ఉన్నాయని అయితే అత్తమ్మ వాళ్ళ కోసం అయితే చపాతీలు చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. ఇక ఊరికి వస్తే మన ముఖాలు అయితే గిట్లనే ఉంటాయి, ఎందుకంటే పొయ్యి కాడ ఉంటా కాబట్టి ఎక్కువ శాతం.
మొత్తం నల్లగా మాడిపోయింది. చూసిరుగా మా చపాతీలు ఫుల్కాలు పంపిస్తా. అట్లనే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మనకు పోషమ్మ కాడికి పోయినాక వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, దాన్ని కూడా ఫాలో చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి, రమాదేవి ముచ్చట్లను షేర్ చేయర్రి. ఇట్లనే టైంపాస్ టైంపాస్ కావడానికైతే ముచ్చట్లు చెప్తా, వింటూనే ఉండండి ఫ్రెండ్స్. మరి ఉంటాను. నేను చపాతీ ఎలా చేస్తున్నా చూడండి. అలాగే
ఏయ్ ఏయ్ ఓ భాయ్, అట్లా వా పోరగాళ్ళు పోరగాళ్ళు అవతల కూర్చొని కొడతాను.
ఫుల్కాని ఎలా కలుస్తున్నానో చూడండి. అలాగే చాలా బాగుంటుంది ఇట్లా కాల్చుకుంటే, మంచిగా బాయిల్ అవుతాయి, మంచిగా ఉడుకుతాయి కూడా, తిన్నా కూడా కడుపులో మంచిగా అరగడానికి కూడా బాగుంటుంది.
ఇట్లా పోయి ఆ గేట్ కాంచెలు పోయి బెదిరిపో ఇట్లా పైకి ఏ అను అంతే పైకి మాట్లాడా.
ఇట్లనే చేసుకోర్రి మీరు కూడా ఎప్పుడు చేసినా. మన వీడియోకి లైక్ ఇచ్చుడు మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్?